డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలిద్దాం, భావితరాలకు మంచి భవిష్యత్తుని అందిద్దామని డ్రగ్స్ నిర్మూలన కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా అంతర్జాతీయ దినోత్సవం పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంతో డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న క్రమంలో మత్తు పదార్థాలను అరికట్టేందుకు ప్రజలు, యువత, విద్యార్థులతో కలిసి బుధవారం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కళాశాల మైదానం నుండి అంబేద్కర్ చౌరస్తా, నేతన్న చౌరస్తా, గాంధీ మీదుగా కళాశాల గ్రౌండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ఆకర్షణగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు తీసుకుంటున్న ప్రత్యేక చర్యల్ని తెలియజేస్తూ రూపొందించిన ప్లకార్డుల కళాశాల మైదానంలో I'm anti drug soldier పేరుతో ఏర్పాటు చేసిన సెల్ఫీ పాయింట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచి అందరినీ ఆకట్టుకుంది. ఎస్పీ మాట్లాడుతూ యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, చెడు అలవాట్లకు దూరంగా ఉండి బంగారు భవిష్యత్తు వైపు నడుచుకోవాలని తెలిపారు. సమాజంలో ప్రభుత్వం నిషేధించిన మాదక ద్రవ్యాలు సమూలంగా నిర్మూలించడంలో యువత, ప్రజలు పోలీసు వారికి సహకరించడంలో కీలక పాత్ర పోషించాలని కోరారు. గంజాయి లాంటి మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారాన్ని Telangana state anti narcotic bureau number 8712671111 కి లేదా డయల్ 100 లేదా మీ పరిధిలో ఉన్న పోలీసు వారికి సమాచారం అందించాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ చంద్రయ్య, డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, సీఐలు రఘుపతి, మధుకర్, ప్రవీణ్ కుమార్, ఆర్ఐలు యాదగిరి, మధుకర్, రమేష్, జిల్లా మహిళా శిశు సంక్షేమాధికారి లక్ష్మీరాజం, జిల్లా విద్యాధికారి రమేష్ కుమార్, పోలీస్ సిబ్బంది, పాఠశాల కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఇది లేదు, just matter of 2 minutes pledge అయిపోయిన తర్వాత ఎస్పీ గారు ర్యాలీ, దాని తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ స్కూల్ ఆ ర్యాలీలో కంటిన్యూ యాడ్ అయ్యి ఇక్కడ క్లోజ్ అయిపోతారు. Thank you. ర్యాలీలో వెళ్ళేటప్పుడు
నోటీస్ చేయండి ప్లీజ్ ఒకసారి. మీ స్కూల్
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై క్రియాశీల భాగస్వామిని అవుతానని,
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని,
డ్రగ్స్ వాడడం వలన
డ్రగ్స్ వాడడం వలన కలిగే
కలిగే దుష్పరిణామాల గురించి
దుష్పరిణామాల గురించి
సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా
కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల
కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని రహిత జీవన శైలిని సాగుతున్న
సమాచారాన్ని పోలీసులకు జీవన శైలిని తెలంగాణ ప్రభుత్వ
సంకల్పంలో.
భాగస్వామిని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సో ఇది మనం పెట్టింది ప్రోగ్రామ్ అంటే ఏంటి? మనం డ్రగ్స్ అగేన్స్ట్, మనం సిరిసిల్లాలో మనం అందరు డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఉన్నాము. అది నాకు మీ నుండి మాట రావాలి. ఎందుకంటే ఇప్పుడు you are the future of our state. మన కంట్రీకి, మన స్టేట్ది మీరే ఫ్యూచర్. ఇప్పుడు గాంజా లేకపోతే ఏమైనా మత్తు పదార్థం, ఏమైనా డ్రగ్స్ ఉంటే మనకి మంచి కాదు. నేను చాలా ఉదాహరణ చూశాను. అంటే ఇప్పుడు సిరిసిల్లాలో, రుద్రంగిలో, లేకపోతే వేములవాడలో ఏమేమి ఉదాహరణ చూశాను అంటే వాళ్ళ వాళ్ళ సొంత ఇంటిలో దొంగతనం చేసి, అది గాంజా కోసం డబ్బులు దొంగతనం చేసి గాంజా కొన్నారు. రీసెంట్ గా ఒక అబ్బాయి అంటే గాంజా దొరకకపోతే సూసైడ్ చేశారు. అది కూడా మన జిల్లాలో జరిగింది. I think 4-5 months back, 5 or 6 months back. ఇట్లయినా చాలా ఉదాహరణలు ఉన్నాయి. గాంజా అంటే ఎవరికి మంచి లేదు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళ, తాగిన వాళ్ళ ఉంటే మీ టీచర్కి, వాళ్ళ మదర్కి, వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి, వాళ్ళ సంజాయించాలి, మన పోలీస్ వాళ్ళకి చెప్పాలి, మనం కౌన్సిలింగ్ చేస్తాము. బట్ గాంజాకి మీరు ఒక వార్ లాగా మన జిల్లాలో మనం చేస్తాము. దానికి నాకు మీ అందరి నుండి సపోర్ట్ కావాలి. సపోర్ట్ చేస్తారా? పక్కా?
తెలిసిన వాళ్ళు ఉంటే ఇది గాంజా అంటే చాలా కూల్, మీరు ఇది గాంజా తాగితే, ఇది మత్తు పదార్థం తీసుకుంటే మీకు చాలా మంచిగా ఫీల్ అవుతుంది. అది 1 టైం 2 టైం తర్వాత మీ ఆరోగ్యం లోపల నుండి మొత్తం పోతుంది, మీకు తెలియదు. మీరు ఏంటి అంటే అది మంచి ఫీల్ అవుతుంది, నేను మంచిగా పడుకుంటున్నాను, లోపల లోపల మొత్తం పోతుంది, లోపల ఏముండదు. ఒక 2 సంవత్సరాల తర్వాత మీ బ్లడ్ టెస్ట్ చేస్తే, బాడీ టెస్ట్ చేస్తే లోపల మొత్తం ఆగిపోతుంది, లంగ్స్ ఉండదు, ఏం చేయడానికి ఉండదు. ఇప్పుడు మీరు అందరు స్టూడెంట్స్, పిల్లలు, మీకు ఫ్యూచర్ ఉంటుంది, మీరు కెరియర్ పైన ఫోకస్ చేయాలి. సో దయచేసి మీ కెరియర్ పైన ఫోకస్ చేయండి. ఇది లవ్ అఫేర్ లేకపోతే ఏమైనా ఉంటే అది తర్వాత చాలా టైం ఉంటుంది మీ లైఫ్లో. అది ఇప్పుడు ఒక గట్టిగా యాక్ట్ ఉంటుంది, పాక్సో యాక్ట్, చాలా మంది పిల్లలకి తెలియదు అది. సో మీరు దయచేసి ఫస్ట్ మీ కెరియర్ పైన, మీ కెరియర్ ఏమైనా ఉండొచ్చు, స్పోర్ట్స్ ఉండొచ్చు, స్టడీస్ ఉండొచ్చు, దానిపైన ఫోకస్ చేయండి. ఇట్లయినా విషయంతో దూరం ఉండాలి. సో ఒక ప్లెజ్ ఉంటుంది. ఇప్పుడు ఇది DO గారు, డిడబ్ల్యూ గారు ఒక ప్లెజ్ చెప్తారు, మీరు అందరు ఇట్లా చేసి గాంజాతో దూరం ఉంటారు. నాకు తెలిసిపోతే కూడా నేను దూరం ఉంటాను, ఎవరు తాగుతున్నారు వాళ్ళకి కూడా సంజాయిస్తాను. చేస్తారా? ప్రామిస్? ఓకే.